ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు మన ప్రియ ప్రభువు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసుక్రీస్తు నామమున వందనములు. ప్రియులారా, దేవుని కృప ఎంత అమూల్యమైనది, దేవుని ప్రేమ శాశ్వతమైనది. ఆయన వాత్సల్యత ఎడతెగక మన మీద నిలుచుచున్నది. అందును బట్టి మనము ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. మన ప్రభువు ఆరాధనకు యోగ్యుడు, స్తుతులకు పాత్రుడు, నిరంతరము స్తుతించబడుటకు యోగ్యుడైన ప్రభు. అట్టి ప్రభువును మనము జ్ఞాపకము చేసుకుందాము. ఆరాధనకు సహాయకరముగా దేవుని గ్రంథములో నుండి కొన్ని మాటలు జ్ఞాపకము చేసుకుందాం. క్రొత్త నిబంధనలో యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వచనాలు నేను చదువుతాను. యేసు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగింపబడకుండునట్లు నా సేవకులు పోరాడుదురు. గాని నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదనెను. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడుగగా, యేసు, నీవన్నట్టు నేను రాజునే. సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని. ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చితిని, సత్య సంబంధి అయిన ప్రతి వాడును నా మాట వినుననెను. అందుకు పిలాతు సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను. ప్రభువునందు ప్రియులారా, మనము ఆరాధనకు సహాయకరముగా యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వచనములు చదువుకున్నాము. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు న్యాయపు తీర్పులో నిలవబడి ఉన్నాడు. యేసుక్రీస్తు ఏ నేరము చేయకపోయినను, యేసుక్రీస్తులో ఏ దోషము కనబడకపోయినను, యేసుక్రీస్తు న్యాయపు తీర్పులో నిలిచి ఉన్నాడు. న్యాయపు తీర్పులో నిలిచి ఉన్న ప్రభువు అన్యాయపు తీర్పును పొందెను. పిలాతు యూదుల రాజువు నీవేనా అని ప్రభువును అడిగినప్పుడు ప్రభువు నీ అంతట నీవే ఈ మాట అనుచున్నావా, లేక ఇతరులు నీతో నన్ను గూర్చి ఈ మాట చెప్పిరా అని ప్రభువు పిలాతును చెప్పినప్పుడు పిలాతు, నేను యూదుడనా ఏమి? నీ స్వజనమును ప్రధాన యాజకులను నిన్ను నాకు అప్పగించిరి గదా, నీవేమి చేసితివని వారు నన్ను అడుగుచున్నారు. ఇక్కడ పిలాతు రెండవ మారు నీవు రాజువా అని అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు నీవన్నట్టు నేను రాజునే. అవును ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువు ఆయన రాజులకు రాజై ఉన్నాడు, ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు.
రాజ్యములు ఆయన చేత నియమించబడెను, రాజులు ఆయన చేత నియమించబడెను. రాజ్యములకు, రాజులకు, ప్రధానులకు, అధికారులకు ఆయన అందరికిని ప్రభువై ఉన్నాడు. ఈ రాజు పరలోకములో ఉన్నవాడు, మహిమలో ఉన్నవాడు, పరిశుద్ధమైన స్థలములో ఉన్నవాడు. ఈ రాజు ఎవరికి రాజుగా ఉన్నాడు అని మనం ఆలోచన చేసినప్పుడు దేవుని గ్రంథములో నలభై ఏడవ కీర్తన నలభై ఏడవ కీర్తన రెండవ వచనములో అక్కడ మనము ఒక మాట గమనిస్తూ ఉన్నాము. నలభై ఏడవ కీర్తన రెండవ వచనము, యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. ఏడవ వచనములో దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు. ఈ రాజు ఎవరికి రాజుగా ఉన్నాడు అంటే సర్వభూమికి ఆయన రాజుగా ఉన్నాడు. భూమియు ఆకాశమును అందులోని సమస్తమును ఆయన చేత సృష్టించబడెను. కలిగియున్న దేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయన సమస్తమునకు నిర్మాణకుడు. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము తొమ్మిది పది పదకొండు వచనాలలో, ప్రభువా, నీవే సమస్తమును సృష్టించితివి, నీ మూలముగా అవి సృష్టింపబడెను, ఘనత మహిమ ప్రభావములు పొందుటకు నీవు యోగ్యుడవని చెప్పుచు ఆ పెద్దలు తమ కిరీటములు ఆయన పాదముల ఎదుట పడవేసిరి.
ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. సమస్తమును ఆయనకు లోబడుచున్నవి. రెండవదిగా నలభై ఏడవ కీర్తన ఎనిమిదవ వచనం చూడండి. దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడు. సర్వభూమికి ఆయన మహారాజుగా ఉన్నాడు. ఆయన అన్యజనులకు రాజై ఉన్నాడు. అన్యజనులు అనగా వాగ్దానములు లేనివారు, నిబంధనలు లేనివారు, నిరీక్షణ లేనివారు, లోకమును ప్రేమించువారు, తమ ఇష్టానుసారముగా ప్రవర్తించువారు, మూయబడిన నేత్రములు కలిగిన వారు, నిజ దేవుని ఎరుగని వారు. ఇట్టి అన్య జనులకు ఆయన రాజై ఉన్నాడు. తిమోతి మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదహైదు పదహారు వచనాలలో ఈయన సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు, మహిమలో ఉన్నాడు, పరిశుద్ధమైన స్థలములో ఉన్నాడు, తండ్రి యొక్క సన్నిధిలో ఉన్నాడు, తండ్రి సహవాసములో ఉన్నాడు. ఈయన నిరంతరము పరిశుద్ధుడు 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 అని కీర్తించబడుచు ఘనపరచబడుచు కొనియాడబడుచున్న యోగ్యుడైన ప్రభువు. ఈయన రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. అయితే మరి మనమెవరము? మన పూర్వపు స్థితి ఏమిటి అనగా, మనము పూర్వము అనగా ప్రభువులోనికి రాకమునుపు మనము పాపపు స్థితిలో నిలిచిన వారము.
ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు మనము చదివినప్పుడు పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారము, వాయుమండల సంబంధమైన అధిపతిని అనుసరించిన వారము, శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనిన వారము, మన ఇష్టానుసారముగా ప్రవర్తించిన వారము, దేవుని ఉగ్రతకు పాత్రులమై ఉన్నవారము. రోమా పత్రిక ఐదవ అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాలు మనము చదివితే, మనము బలహీనులము, మనము భక్తిహీనులము, మనము శత్రువులము, మనము సమాధానము లేనివారము, మనము దేవుని ఉగ్రతకు పాత్రులమై ఉన్నవారము. మన పాపపు స్థితిని బట్టి మన జీవితము ఎంతో భయంకరమైన స్థితిలో ఉండెను. అయితే ప్రియులారా, కరుణా సంపన్నుడైన దేవుడు మనలను చూచాడు, మన మీద దృష్టి నిలిపాడు, మనలను ప్రేమించి మన కొరకై పరలోకమును విడిచిపెట్టి, మహిమను విడిచిపెట్టి, ఆరాధన విడిచిపెట్టి, పరిశుద్ధమైన స్థలమును విడిచిపెట్టి, విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక నీ నా పాపపు స్థితిని చూచి ఆయన విడిచిపెట్టి మానవుడుగా లోకానికి వచ్చెను. మన కొరకై సిలువలో ప్రాణం పెట్టెను. ఆయన ప్రేమ ఎంత గొప్పది ప్రియులారా. ఆ ప్రభు మన కొరకై ప్రాణం పెట్టెను. ఆ ప్రభు మన కొరకై మరణించెను. ఆ ప్రభు మన కొరకై గాయములు పొందెను.
తల మీద ముళ్ళ కిరీటము, చేతులలో మేకులు, పాదాలలో మేకులు, ప్రక్కలో బల్లెపు పోటు. ఆయన శరీరము దున్నబడెను, ఆయన శరీరము గాయపరచబడెను, ఆయన శరీరము మెత్తన చేయబడెను, ఆయన సిలువలో స్వరూపమును కోల్పోయెను, సొగసును కోల్పోయెను, వ్యసనాక్రాంతుడుగా మారెను, దుఃఖాక్రాంతుడుగా మారెను, వ్యాధిని అనుభవించువాడు ఆయను. మన కొరకై ప్రాణం పెట్టిన ప్రభు మన కొరకై తన దేహము నుండి అమూల్యమైన రక్తమును చిందించిన ప్రభు చనిపోయెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున మృతులలో నుండి లేపబడెను. అయితే ప్రియులారా, యేసు క్రీస్తునందు విశ్వాసముంచుట వలన ఆయన మన పాపపు స్థితి నుండి పరిశుద్ధమైన స్థితిలోనికి తెచ్చెను. మరణమును తప్పించి నిత్య జీవములోనికి తీసుకొని వచ్చెను. అయోగ్యులమైన మనలను క్రీస్తు యేసు రక్తము ద్వారా యోగ్యులనుగా చేసెను. పేతురు వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో మనము చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి తేబడిన వారము, ఏర్పరచబడిన వారము, పరిశుద్ధమైన జనము, దేవుని సొత్తు, రాజులము, యాజకులముగా చేయబడిన వారము. ఆహా, ఎంత గొప్ప భాగ్యము ప్రియులారా, ఎంత గొప్ప భాగ్యము. ఆ రాజే తన రక్తము ద్వారా విమోచించి పరిశుద్ధులుగా చేసి మనలను రాజులుగా చేశాడు, యాజకులుగా చేశాడు, పరలోకమునిచ్చాడు, శుభప్రదమైన నిరీక్షణ ఇచ్చాడు. పరలోకములో తాను ఉండే స్థలములో తనతో పాటు కూర్చుండబెట్టెను. ఇట్టి ప్రభువుకు మనము ఏమని స్తుతించెదము? ఎంత వర్ణించెదము? ఎంత వర్ణించినా ఆ రుణము తీరదు. ఎంత వర్ణించినా ఆ రుణము తీరదు. ఎందుకంటే ఆయన చూపించిన ప్రేమ, ఆయన కలువరి సిలువలో పొందిన వేదన, ఆయన బలియాగము, ఆయన సమర్పణ, ఆయన త్యాగము, ఆయన చిందించిన రక్తధారలు, వీటికి మనము ఎంత వెల చెల్లించగలము? ఉదయకాలమే మన హృదయాలు కుమ్మరించి మనం ఆయన కొరకై సిద్ధపరిచిన ఆ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆరాధనలో ముందుకు సాగి వెళుదాం.